నీకోసం మంచి మాటలు మిత్రమా. నువ్వు గెలిచిన తరువాత అదుగో నేను చెప్పాను కదా మా వాడు సాధిస్తాడు అని అంటూ మాట కలిపే వాళ్లే ఎక్కువగా ఉంటారు. నువ్వు ఎంత కష్టపడుతున్నావో ఎవ్వరికీ అవసరం లేదు. చివరికి నువ్వు ఏం నిరూపిస్తావో దాని మీదే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. లక్ష్యం కోసం ప్రయత్నించే వాళ్ళు లక్షల్లో ఉంటారు, కష్టపడే వాళ్ళు వేలల్లో ఉంటారు. కానీ వాళ్ళ గురించి ఒక్క మాట కూడా మాట్లాడని ఆ నోళ్ళు కేవలం గెలిచిన ఒక్కరి గురించే ఆ నోళ్లు మాట్లాడుతూ ఉంటాయి. ఇక్కడ కష్టాల గురించి చర్చలు జరగవు. విజయాన్ని మోసుకొచ్చేవాడినే భుజాలపై ఎత్తుకుంటారు. అందుకే నీ కష్టాల గురించి ఎవరికీ చెప్పకు, నిశ్శబ్దంగా పోరాడు. నీ విజయమే ఈ ప్రపంచానికి నీ కష్టం గురించి బోధిస్తుంది. ఒక్కసారిగా నీ ఇంటి ముందు ఉన్న చెట్టు ఎదిగి కాయలు కాస్తే నువ్వు నమ్మలేవు కదా. అలాగే ఒక్కసారిగా సంపాదించడం కూడా అలాగే సాధ్యం కాదు, ఎవ్వరూ నమ్మరు కూడా. అందుకే నెమ్మదిగా కష్టపడి పైకెదుగు. నిన్ను ఎవ్వరూ పట్టించుకోలేదని, నిన్నెవ్వరూ గుర్తించలేదని నిరాశపడి ఆకాశాన్ని ఒక్కసారిగా అందిపుచ్చుకోవాలని ఆశపడకు. అలా ఆశపడితే పడిపోతావు. కొంచెం కొంచెంగా కష్టపడి పైకెదుగు. ఈ ప్రపంచం, ఈ జనం నిన్ను అప్పుడే గుర్తిస్తారు. నువ్వు ఎప్పుడూ కూడా ఆశించే దిశలో ఉండకు, ఎందుకంటే అది నిన్ను ఇబ్బందుల అంచుల్లోకి నెట్టేస్తుంది. ఒక్కసారి ఎవరి నుంచైనా తీసుకోవడం అలవాటైతే సంపాదించే దాని మీద ధ్యాస పోతుంది. నీకు ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే నిన్ను చులకనగా చూడక మానరు. వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకుని నిన్ను శాసించక మానరు. ఎందుకంటే వాళ్లకు నువ్వు రుణపడ్డావు, అందుకు వాళ్ళ ఆధీనంలోనే ఉండాలి అంటారు. నీ మనసుతో కాదు, నీ ప్రతిభతో యుద్ధం చెయ్యి. నీకు కావలసిన ప్రతీదీ కూడా నీ సెంతకు వస్తుంది. అనవసరమైన ఆలోచనలతో నీ సమయాన్ని వృధా చేసుకోకు. విలువైన వజ్రంలా నిన్ను నువ్వే సిక్కుకో. మన దగ్గర ఉంటేనే కొనాలి, లేదంటే ఉన్నదానిలోనే తినాలి. అలా కాదు అప్పు చేసైనా సరే ఆడంబరంగానే ఉంటాను అంటే పెద్ద అగాధంలోకి వెళ్ళిపోతావు, జాగ్రత్త. జనం కాదు నీకు గొప్ప, నీ కుటుంబమే నీకు గొప్ప, నువ్వే నీకు గొప్ప. ఎందుకంటే జనం వాళ్లకు నువ్వు ఉపయోగపడతావు అంటేనే నీతో మాట్లాడతారు. ఉపయోగపడవు అని తెలిస్తే ముఖం చాటేస్తారు. కుటుంబం అలా కాదు. నీ కష్టంలోనూ సుఖంలోనూ బాధలోనూ సంతోషంలోనూ అన్నిటిలోనూ నీకు తోడుండేది నీ కుటుంబం. బయట వాళ్లను ఉదాహరణగా చేసి నీ కుటుంబంలో ఉన్న వారిని నువ్వు బాధ పెట్టకు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ కష్ట సుఖాలు సర్వసాధారణం. కష్టం వచ్చిందని కూలబడిపోకు, లెగు, పైకి లెగు.
దారి మార్చి పట్టుదలగా ప్రయత్నించు, విజయం నీ చెంత ఉంటుంది. ఈ రోజు నువ్వు ఓపికగా ఉండడమే రేపు నీ భవిష్యత్తుకు పునాది. మనల్ని అర్థం చేసుకునే వారితో మనం ఎక్కువగా వాదించవలసిన అవసరం లేదు. అలాగే మనల్ని నిజంగా కావాలి అనుకునే వారి దగ్గర ఎవరు ఏం చెప్పినా భయపడవలసిన అవసరం లేదు. అలాగే నువ్వు ఇష్టపడిన వారికి నువ్వు సంజాయిషీ చెప్పవలసిన అవసరం లేదు. నీకు వాళ్ళంటే ఎంత ప్రేమ అని పదే పదే చెప్పనవసరం లేదు. నిన్ను వద్దు అనుకున్న వాళ్ల వెంటపడి నీ సమయాన్ని వృధా చేసుకోవలసిన అవసరం కూడా లేదు. నువ్వంటే పడని వాళ్ల దగ్గర నువ్వేమిటో నిరూపించుకునే అవసరం కూడా లేదు. ఎందుకంటే బంధం అంటే ఇద్దరు మనుషుల కలయిక కాదు, వారి యొక్క మనసుల కలయిక. మనం అనుకున్నవన్నీ నిజమైపోతే మన జీవితం మనకి లోకువైపోతుంది. అందుకే భగవంతుడు రాబోయే ప్రతి గడియను గమ్మత్తుగానే మనకు పరిచయం చేస్తారు. దానికోసం వేచి చూడు, కానీ ప్రస్తుతంలోనే వందేళ్ల సంతోషాన్ని వెతుక్కో. నువ్వు వేసే ప్రతి అడుగులోనూ ఎన్నో భయాలుంటాయి. సంపాదించాలి, ఎవరికీ ఏ లోటు రాకుండా చూసుకుంటూ ఉండాలి. మరి ఇన్ని ఆలోచనలు మోస్తున్న నువ్వు ఎందుకని నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు? కోరుకున్న ప్రతీదీ నువ్వు సాధించలేకపోవచ్చు, కానీ నువ్వు సాధించినవన్నీ గొప్ప గొప్ప విజయాలే. ఎందుకంటే ఈ దినదిన గండం రోజుల్లో మధ్యతరగతి కుటుంబాన్ని లాక్కొని వస్తున్న యోధుడివి నువ్వు. అలాంటి నిన్ను దాటేదెవరు? నీతో పోటీ పడేదెవరు? నువ్వు ఒక అడుగు వెనక్కి వేశావు అంటే అది నీ పరిస్థితి వల్ల కావచ్చు. నువ్వు పోటీకి దూరం అవుతున్నావు అంటే అది నీకుండే గజిబిజి జీవితం కావచ్చు. అంతేకాని నువ్వెందులోనూ తీసిపోలేదు. అంతేకాదు, నువ్వు ఎందులోనూ తక్కువ కాదు. ఎందుకంటే నువ్వొక మధ్యతరగతి మేలిం బంగారానివి. నీ విలువ ఎవరికీ తెలియడం లేదని, నిన్ను ఎవ్వరూ పట్టించుకోవడం లేదని నువ్వు అనుకుంటున్నావు. అది నిజం కాదు. నీ వాళ్లకు నీ విలువ తెలుసు, కానీ తెలియనట్టున్నారంతే. నువ్వెప్పుడూ నీ కుటుంబానికి గొప్పే, అలాగే నీ కుటుంబమే నీకు గొప్ప అవ్వాలి. అది ఎప్పటికీ మర్చిపోకండి. దగ్గర డబ్బు ఉంటే నీ చుట్టూ పనికిరాని వాళ్ళు చాలా మంది చేరతారు. నువ్వు పేదరికంలో ఉన్నప్పుడే నీ కోసం నిలబడేవారెవ్వరో తెలియజేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సహనాన్ని కోల్పోకు. నీ సహనమే నీకు విజయానికి, నువ్వు చేరవలసిన లక్ష్యానికి దారి చూపుతుంది. అన్నీ ఉన్నప్పుడు వాటి యొక్క విలువ మనకు తెలియదు. ఇక అవి దొరకవు, దరి చేరవు అనుకున్నప్పుడే మనకు సరిగ్గా తెలుస్తుంది అవి లేని లోటు ఏమిటో అని. అది మనిషైనా సరే, వస్తువైనా సరే, ఏదైనా సరే మనకి అందుబాటులో ఉన్నంత వరకే. ఒక్కసారి చెయ్యి జారిపోయాక తలచుకుంటూ తల్లడిల్లిపోవడం తప్ప ప్రయోజనం ఉండదు. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.